futurecity పైన ఇప్పటివరకు లైటర్ ఒపీనియన్ ఉన్న వాళ్ళంతా వాళ్ళ ఒపీనియన్ మార్చుకోవాల్సిన టైం వచ్చింది. ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకుని కూడా అసలు డెవలప్మెంట్ అవుతుందో లేదో అన్న డౌట్తో ఆగిపోయిన వాళ్ళందరూ కూడా ఒక డెసిషన్ తీసుకోవాల్సిన టైం వచ్చింది. దీనికి కారణం గవర్నమెంట్ ఒక బిగ్ డెసిషన్ తీసుకుంది. అదే futurecity police కమిషనరేట్ని ఏర్పాటు చేయడం. ఇప్పటి వరకు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ futurecity కోసం, futurecity ప్రాంతంలో ఉండే ఏరియా కోసమే ప్రత్యేకంగా futurecity police కమిషనరేట్ని ఏర్పాటు చేసింది. ఆల్రెడీ ఓపెన్ కూడా అయింది. అండ్ దానికి సిపిగా సుధీర్ బాబు గారిని నియమించడం కూడా జరిగింది. పోలీస్ కమిషనరేట్ అంటేనే సెక్యూరిటీ, అడ్మినిస్ట్రేషన్ కానీ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. దీనివల్ల గ్లోబల్ సమ్మిట్ తర్వాత ఏమీ జరగట్లేదు ఫ్యూచర్ సిటీలో అని అనుకునే వాళ్ళకు ఇప్పుడు ఈ futurecity police commissionerate రావడం ద్వారా గవర్నమెంట్ ఈ futurecity development పట్ల ఎంత కమిట్మెంట్గా ఉందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పటి వరకు futurecity పైన మీ కనుక లైటర్ ఒపీనియన్ ఉంటే ఆ ఒపీనియన్ మార్చుకోవాల్సిన టైం వచ్చింది. అండ్ ఒకవేళ మీరు ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం. అసలు ఆలస్యం చేయకుండా ఇప్పుడే ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి.